ఈ ఆంబోతు మెడకే తాడు వేయడం వల్ల మెడకి తాడు బిగిసిపోయి చీరుకుంటూ వచ్చేసి ఆ తాడు కూడా ఆ చర్మంలోకి కలిసిపోవడం వల్ల చాలా విపరీతంగా ఇబ్బంది పడుతుంది. అది తెలిసిన వెంటనే గాంధీనగర్ వాసులు దానిని పట్టుకోవడం అయితే చాలా విశేషం. ఎందుకంటే అది ఎవరికీ దొరకట్లేదు. పట్టుకునేవారు అందరినీ గుద్దుకుంటూ ఎగరేసుకుంటూ వెళ్ళిపోవడం అయితే జరిగింది. వాళ్ళైతే వెనకడుగు వేయకుండా దాన్ని పట్టుకుని మాకు సమాచారం అందించారు. మేము వెంటనే డాక్టర్ నాగేశ్వరరావు గారిని తీసుకెళ్లి వైద్యం అందించడం అయితే జరిగింది. దీనికి మత్తు ఇవ్వడం వల్ల ఇది వైద్యం చేయించుకుంది, లేకపోతే అస్సలు చేయించుకోదు. ఇంకా గాయాన్ని కూడా పెద్దది చేసేసుకుంటుంది. పురుగులు పట్టడం వల్ల చాలా ఇబ్బంది అయితే పడుతుంది. నిజంగా డాక్టర్ గారికి మా టీం తరపున కృతజ్ఞతలు. అలాగే దీన్ని పట్టుకొని బలవంతంగా కట్టిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. దయచేసి ఇటువంటి వాటిని రోడ్ల మీదకి వదలకుండా చూసుకోవడం అన్నది మన బాధ్యత.
ఈరోజు మన భీమవరం గాంధీనగర్ ప్రాంతంలో ఒక ఆంబోతుకి మెడకి తాడు కట్టడం వల్ల ఆ తాడు మెడను కోసుకుంటూ వెళ్ళిపోయి చాలా విపరీతంగా అయితే కట్ అయిపోయింది. దీనిని పట్టుకోవడం అయితే చాలా అయితే చాలా నరకం ప్లస్ ఇబ్బంది. అందరినీ ఎగరేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇటువంటి దాన్ని పట్టుకోవాలంటే అందరూ భయపడుతూ ఉంటారు. అటువంటిది మన గాంధీనగర్ వాసులు అందరూ కలిసి దీన్ని పట్టుకోవడం చాలా గ్రేట్ అని నేను చెప్తున్నాను. వీళ్ళందరికీ మా టీం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. లేకపోతే దీనికి ఏంటంటే ఉండే కొద్ది దాని ప్రాణానికే ఇబ్బంది, మొత్తం అంతా మెడంతా కట్ అయిపోయి పురుగులు పట్టేసి ఇబ్బంది పడుతూ ఉంటుంది. డాక్టర్ నాగేశ్వరరావు గారు వచ్చి వైద్యం చేయించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు దీనికి ఏంటంటే ఒక 5 డేస్ యాంటీబయాటిక్ని పెయిన్ కిల్లర్స్ ఇస్తే మట్టుకి సెట్ అయిపోతుందని చెప్పి డాక్టర్ గారు చెప్పారు. అందరికీ ఏంటంటే మున్సిపాలిటీ వారికి కూడా చెప్తున్నాము, ఇటువంటి ఆంబోతుల్ని ఆవుల్ని రోడ్ల మీద వదలొద్దని చెప్పి, ఒకవేళ ఈ రోడ్ల మీద తిరిగితే వాటికి సురక్షితమైన ప్రదేశాల్లో ఉంచమని చెప్పి కోరుకుంటున్నాం. జై హింద్.